నాకు కూడా కొద్దిగా భూమి భూమి ఉన్నది జన్వాడలో. ఇక దానికి ఇక భూ ప్రపంచంలో ఎవరికి లేదట భూమి, జన్వాడలో నాకే ఉందట భూమి. దాని ఎంబడ పడ్డాడు. సరే పడితే వాడు కూలగొడతా కూలగొట్టరా బాయ్, ఊకెళ్ళు వెళ్ళింది. హైడ్రా పెట్టిందే నా కోసం అట. హైడ్రా పెట్టి కూలగొడుతుందుకే పెట్టిండట. కూలగొడితే కూలగొట్టుకోరా బాయ్, ఊకెళ్ళు వెళ్ళిందని చెప్పిన. ఏం చేయాలి ఇక మరి? ఇక మరి గట్ల తయారైంది కథ. ఇంకా ఘోరం ఏంటంటే వెనకటికి ఎవడో ముఖం బాగాలేక అద్దం బల కొట్టుకున్నాడు. ఇప్పుడు నీకు అధికారం రానే వచ్చే, నువ్వే ముఖ్యమంత్రి అవుతావి, నువ్వే రై రై మంది తిరగబడుతుంది, రోజు కనబడబడుతుంది టీవీల పేపర్లలో. మరి నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, పద్నాలుగు పదిహేను నెలల తర్వాత కూడా ఇంకా KCR తిట్టుకుంటూనే బతుకుతావు? ఇక గాడ శ్రీశైలం సొరంగం కూలిపోయింది. ఏది రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక పదిహేను నెలలకు ఆలోచన లేకుండా అర్థం పర్థం ఆగమాగం చాలు చేసిండ్రు. ఆడ ఆడ నీళ్ళు వచ్చి మొత్తం గందరగోళం ఉండి బురద బురద ఉండి చక్కగా చూసుకోకుండా ఇంజనీర్లను తెలుసుకోకుండా ఆగమాగం కమిషన్ల కోసం ఆయనతో పని చాలు చేసిండ్రు. ఏమైంది? ఎనిమిది మంది వాళ్ళు ఇరుక్కపోయినారు. ఒకడేమో చచ్చిపోయింది అంటాడు కాంగ్రెస్ వాడు, ఆ ఎనిమిది మంది చచ్చే పీకిన అంటాడు. ఇంకోటేమో ఇంకా కాలే కాలే అంటాడు. రేవంత్ రెడ్డి ఇంతవరకు అటు మర్రి కూడా చూస్తలేడు. ఇంకొక మంత్రి ఏమో బీఆర్ఎస్ వాళ్ళు చేయబట్టే కూలిపోయింది అంటాడు. ఇది ఎక్కడి బాధ? పదిహేను నెలల తర్వాత ఇవాళ అక్కడ సొరంగం కూలిపోతే బీఆర్ఎస్ వాళ్ళ వల్ల కూలిపోయిందంటే ఇది ఎక్కడ అన్యాయము? ఇగో పోనీ కూలిపోయింది, ముఖ్యమంత్రి ఆడు చూడడు, కొంతమంది మంత్రులు పోయినరు. పోతే మంత్రులు ఏం చేయాలి? ఆడ పోయి నిజంగా ఆ కార్మికుల కుటుంబాలకు ధైర్యం చెప్పాలి, ఏమన్నా అయితే మేము ఆదుకుంటామని చెప్పాలి, తప్పు జరిగిందని క్షమాపణ అడగాలి, మర్యాదగా మాట్లాడాలి. కానీ మరి ఏం చేస్తారు వాళ్ళు? ఒకడేమో చేపల కూర తింటుండు, ఇక్కడ చేపలు బాగుంటాయి శ్రీశైలంలో, ఏయ్ రేయు తిందామని వాడు ఒకటి తింటాడు, ఆడ వాడు దాస్తుంటే వీడేమో తింటాడు. ఒక గంత నీతి లేని వాళ్ళు మంత్రులు. ఒక ఇంకొక ఆయన ఇంకొక ఆయన ఇంకా విచిత్రం ఇది. ఈడ ఏం జరగలేదు, ప్రమాదం ఏమైందంటే నీళ్లు వాటర్ కలిసిందట. నీళ్లు వాటర్ కలిసిందిరా నాయన. ఇగో గిసొంటోళ్ళు మంత్రులు మన కర్మానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఇగో గిసొంటోళ్ళు మంత్రులు.